తప్పిదాలు చేసి ఉన్నాయని నమ్మి రంగారెడ్డి జిల్లాలో తమ రంగారెడ్డి జిల్లా నుంచి రిప్రజెంట్ చేస్తారు అధ్యక్ష మా మల్లరెడ్డి రంగారెడ్డి గారు ఎప్పుడు మొత్తుకుంటుంటారు అన్ని మా భూములు అమ్ముకున్నారు కనీసం మాకు రోడ్డు కూడా వేయలేదు మా డ్రైనేజ్ కి కనీసం మురికి కాలువలు కట్టుకోనికి కూడా నిధులు ఇవ్వలేదు మా కాలేజీలు మా కాలేజీలు కూడా కట్టుకోవడానికి నిధులు ఇవ్వలేదని మా మల్లారెడ్డి రంగారెడ్డి గారు అంటుంటారు ఎన్ని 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 వేల కోట్ల రూపాయల భూములు అమ్మిన రో ఇవాళ లెక్క తీద్దాం అధ్యక్ష ఇవాళ అప్పుల లెక్క అప్పుల లెక్క ఏదైతే చెప్తుండో అమ్ముకున్న లెక్కలు చెప్తలేడు ఇవాళ మేము మేము ఇది కట్టినాం మేము అది కట్టినాం ఈ కట్టడాలు చెప్తున్నాం అమ్ముకున్న లెక్కలు కూడా తెలవాలి కదా అధ్యక్ష మనకి తాతలు ముత్తాతలు ఆర్నమెంట్స్ ఇస్తారు ఆస్తులు ఇస్తారు బంగారం ఇస్తారు మనకి ఇంట్లో ఆడబిడ్డలకు ఉండని కాని చెప్పి బంగారం ఆభరణాలు ఇస్తారు కానీ ఇంట్లో ఎవరో ఒకరు వ్యసనాలకు లోనయ్యి తాబుడుకో జూదానికో అలవాటు వాడి తాతలు ముత్తాతల నుంచి వచ్చిన బంగారం అంతా తెగ నమ్ముకుంటారు భూములు తాకట్టు పెడతారు తాతల తండ్రి ముత్తాతలు సంపాదించిన గౌరవం పేరు మీద ఊర్లు అప్పు ఉడితే అప్పు కూడా తీసుకొచ్చి అప్పు కూడా పెట్టి ఎక్కడిదక్కడ కథం పడతారు ఇవాళ పదిహేనులైన అధ్యక్ష నేను మిమ్మల్ని ఒకటే మాట్లాడగదలుచుకున్నాను ఏమన్యాయం చేసినాం అధ్యక్ష పాలమూరుల్లో మేము చంద్రశేఖరరావుకి అన్యాయం చేసినాం ఏం చేసినాం రెండు వేల తొమ్మిదిలా కరీంనగర్ జిల్లాలో అక్కడ ఊడగొడతారని భయపడి పాలమూరు జిల్లాకు వలసొస్తే వలసలిపోయే పాలమూరు జిల్లా ప్రజలు గుండెలు పెట్టి చూసుకొని భుజాల మీద మోసి పార్లమెంటుకు పంపిస్తే పార్లమెంటుకు పోయి ఇవాళ తెలంగాణ రాష్ట్రం వచ్చినాక ఇవాళ తెలంగాణ రాష్ట్రం వచ్చినాక మొట్టమొదట మొట్టమొదట కూర్చోండి కూర్చోండి మొట్టమొదట ఆనాడు ఆదరించి ఆనాడు ఆదరించి భుజాల మీద మోసి పార్లమెంటుకు పంపిస్తే తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత వచ్చిన తెలంగాణ రాష్ట్రానికి మొట్టమొదటి ముఖ్యమంత్రిగా వారి బాధ్యత అధ్యక్ష పాలమూరు జిల్లా ప్రాజెక్టులు పూర్తి చేయొద్దా అధ్యక్ష ఈరోజు కూడా ఉమ్మడి రాష్ట్రంలో ఏ అన్యాయం ఏ నిర్లక్ష్యానికి పాలమూరు జిల్లా గురైందో మా తట్టపని పారపని వలస బతుకులు ఎట్లున్నాయో పార్టీ అధికారంలోకి వచ్చిన పదేళ్ళల్లో అంతకంటే దారుణంగా తయారైనవి ఇవాళ పదేళ్ళ తెలంగాణ రాష్ట్రంలో కూడా అదే కల్వకుర్తి భీమా నెట్టెంపాడు కోయిల్సాగరు పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల సంగంబండ రాజోలి బండ జూరాల ఏ ప్రాజెక్టు కూడా ఈ పది సంవత్సరాలల్లో దాదాపుగా పదిహేడున్నర లక్షల కోట్లు అప్పులు లెక్కలైతే ఇరవై లక్షల పైన కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినా మా పాలమూరు జిల్లా ప్రాజెక్టులు పూర్తి కాకపోవడానికి వీళ్ళ దుర్మార్గం కారణం కాదా ఈరోజు రంగారెడ్డి జిల్లా రంగారెడ్డి జిల్లా ఆనాడు మీరు కానీ అక్కడ కూర్చున్న వాళ్ళు కానీ రాజశేఖర రెడ్డి గారిని ఒప్పించి ప్రాణహితలో ప్రారంభమయ్యే ప్రాజెక్టును చేవెళ్ళకు తీసుకొచ్చి చేవెల్లలో శిలాపలికం వేపించి ప్రాంతంలో రంగారెడ్డి జిల్లాలో వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన ప్రాజెక్టులను రంగారెడ్డి జిల్లాను ఎడారిగా మార్చడానికి మెదక్ జిల్లా వరకు నియంత్రించి ఇవాళ మూడు వేల టీఎంసీలు గోదావరి జలాలు సముద్రంలో కలుస్తుంటే సముద్రంలోనైనా గోదావరి జలాలు కలవాలి కానీ చేవెళ్ళకు కానీ వికారాబాద్ కానీ తాండూరు కానీ పరిగి కానీ కొడంగల్కు కానీ గోదావరి జలాలు ఇవ్వద్దని కుట్ర చేసి ఇదే ఈ రోజు అక్కడ వాళ్ళు ఆ ఇళ్ళ అర్ధాంతరంగా అసంపూర్తిగా ఆపిన పనులను పరిశీలించడానికి మనం పోలేదా అధ్యక్ష చేవెల్ల చివరస్తుల శిలాపాలక ముందర మనం నిరసన తెలిపలేదా అధ్యక్ష ఏం పాపం చేసింది అధ్యక్ష రంగారెడ్డి జిల్లా రంగారెడ్డి జిల్లాలో భూములు అమ్ముకుంటారు రంగారెడ్డి జిల్లాలో ఉన్న ఆస్తులు అమ్ముకుంటారు ఇవాళ చేవల్ల ప్రాజెక్టును మొత్తం నిర్వీర్యం చేసి ఇంకా సిగ్గు లేకుండా వీడికొచ్చి మేము ఎలగబెట్టినమని ఇవాళ వీడికొచ్చి మాటలు చెప్తుండ్రా కాంగ్రెస్ పార్టీకి సార్ పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఉంటే ఐదు మంది ఆరు మంది అని ఎట్ల లెక్కలు చెప్తాడు అధ్యక్ష అధ్యక్ష ఇవాళ తెలంగాణ సమాజం మొన్న జరిగిన శాసనసభ ఎన్నికలల్లో కాళ్ళు చేతులు ఇరిసేసిన అయినా మారకపోతే పార్లమెంట్ ఎన్నికలలో ఉరి తీసిండ్రు గుండు సున్నా గుండు సున్నా ఇచ్చినాక కూడా బుద్ధి మారకుండా ఇట్లా మాట్లాడు కరెక్ట్ కాదు అధ్యక్ష విద్యుత్తు మీద కూడా నేను మా మంత్రివర్యులు చెప్తారు విద్యుత్తులో కేంద్ర ప్రభుత్వాన్ని మేము ఏదో పోరాటాలు చేసినామని తప్పుడు ఒప్పందాలు ఏమేం చేసిందో మీటర్లు పెట్టడానికి ఒప్పుకున్న అనుమతులు ఏంటో అన్ని లెక్కలు తీసి ఇదే సభలు పెట్టి అడుగుతాం కడుగుతాము ఇప్పుడు మీ ద్వారా వారు నిజంగానే చాలా నిజాయితీగా నడుపుంటే నేను ఒక్కటే మాట అడుగుతున్నా బతుకమ్మ చీరల మీద కేసీఆర్ కిట్ల మీద గొర్రెల పంపకాల మీద ఈ మూడు పథకాల మీద మీరు గొప్ప పథకాలు అంటున్నారు కదా దీని మీద విచారణకు సిద్ధంగా ఉన్నారా దీని మీద సమాధానం చెప్పండి అని నేను అడుగుతున్నా అధ్యక్ష ఇప్పుడు ఇప్పుడు నేను